Hi friends, 50 days weight ఛాలెంజ్లో ఈరోజు డే 3 అండి. చూద్దాం ఈరోజు ఎంత వెయిట్ ఉందో. భాగ్య ఎక్కువ భాగ్య దిగు ఒకసారి. ఫస్ట్ వెయిట్ కౌంట్ ఉండదండి, సెకండ్ వెయిట్ చూసుకోవాలి. ఎక్కువ చూద్దాం ఎంత వెయిట్ ఉందో. 91.85 అండి. బాగానే తగ్గింది నిన్నకి ఈ రోజుకి. ఆల్మోస్ట్ 92.7 ఉంది. 900 గ్రామ్స్ తగ్గిందండి. ఫుడ్ నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుడ్ అనేది చాలా కంట్రోల్గానే తిన్నాం. అండ్ మార్నింగ్ వెళ్తున్నాం జిమ్కి, ఈవినింగ్ వెళ్తున్నాం. మార్నింగ్ ఏమో కార్డియో చేస్తున్నాం, ఈవినింగ్ ఏమో కొంచెం వెయిట్ లిఫ్టింగ్స్ అనేది చేస్తున్నాం. కార్డియో చేయట్లేదు ఈవినింగ్. నిన్న మార్నింగ్ ఏమో బ్రెడ్ ఆమ్లెట్ తిన్నాం. నిన్న మధ్యాహ్నం ఏమో bagara rice with mutton fry. Bagara rice తినాలండి, అంటే బగారా రైస్ అంటే బాస్మతి రైస్ తినాలి. బాగా ఒక దాంతోపాటు మటన్ సూప్ తాగినాం మధ్యాహ్నమే. సాయంత్రం ఏమో ఓన్లీ టీ ప్లస్ పల్లీలు తిన్నాం, ఇంకేం తినలేదు. సాయంత్రం మాత్రం చాలా తక్కువ తినాలండి. అది కూడా 5 o'clock, 5 o'clock కల్లా తినేస్తాం. 5 తర్వాత ఇంకేం తినం. సో దానివల్ల వెయిట్ అనేది చాలా కంట్రోల్ ఉంటుంది, తక్కువ తగ్గుతాం.
అలాగే పడుకునే ముందు గ్రీన్ టీ కూడా
పడుకున్న ముందు గ్రీన్ టీ. ఇంకా డీటెయిల్గా వీడియో ఉంటుందండి ఫుడ్ గురించి, ఏమేమి తిన్నాం అవన్నీ ఇంకో డీటెయిల్గా ఇంకో వీడియో ఉంటుంది. అది ఈరోజు అప్లోడ్ చేస్తాం, అది కూడా చూడండి.
ఈరోజు అప్లోడ్ చేస్తాను.
ఓకే అండి, నా వెయిట్ కూడా చూద్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, నా వెయిట్ అయితే చూసాం కదా, ఇప్పుడు మా వారు వెయిట్ చూద్దాం. సో వెయిట్ మిషన్ అయితే ఎక్కండి. ఇప్పుడు 144 ఉన్నారు కదా, ఒకసారి ఎక్కి దిగండి. సో ఇప్పుడైతే మళ్ళీ ఎక్కుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, సెకండ్ టైం ఎక్కినప్పుడు చూసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి 143.55 ఉన్నారు. నేను వచ్చేసి 144.3 ఉన్నారు కదా, ఇప్పుడు 143.35 అంటే ఆల్మోస్ట్ 950 గ్రామ్స్ తగ్గారు ఈ రోజు అయితే. ఇదండి ఈ రోజు మా weight update. మళ్ళీ డే 4లో ఎంత తగ్గాము ఏంటని కూడా రేపు అప్డేట్ చేస్తాను. అలానే డే 2 మేము ఏం తిని ఎంత తగ్గాము అన్నది కూడా ఫుడ్ వీడియో అనేది what I eat in a day for weight loss అని చెప్పి నేను అప్డేట్ చేస్తాను వీడియో అన్నది. సో చూడండి, మన ఛానల్లో పెడతాను ఆఫ్టర్నూన్ అలా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం. Bye bye.